గిర్నిబావి గురుకులంలో మురిగిన ఉల్లిగడ్డలు, విద్యార్థులకు దొడ్డు బియ్యం అన్నం, స్టేట్ ఫుడ్ కమిషన్ తనిఖీల్లో వెలుగు. ఖరాబైన ఉల్లిగడ్డలు, దొడ్డు బియ్యంపై అసంతృప్తి, ఫిర్యాదుల పెట్టె ఏర్పాటు చేయాలని సూచన. దుగ్గొండి ఘంటారావం మండలంలోని గిర్నిబావిలో గల మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలను మంగళవారం Telangana state food commission chairman Goli Srinivas Reddy, committee సభ్యులు ఆనంద్ పర్యవేక్షించి విద్యార్థులకు మెనూ ప్రకారంగా వడ్డించే వంటకాలపై వారు ఆరా తీశారు. ఇందులో భాగంగా వంటశాలలోని ఆయా రకాల కూరగాయలను, బియ్యాన్ని వారు క్షుణ్ణంగా పరిశీలించి కాస్త అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఖరాబైన ఉల్లిగడ్డలను ఎందుకు తెచ్చారు? ఇకపై వంట వండితే సన్నగా ఉండే బియ్యాన్ని మాత్రమే తెచ్చిపెట్టాలంటూ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల యాజమాన్యానికి వారు సూచించారు. Telangana state commission chairman Goli Srinivasa Reddy, committee సభ్యుడు ఆనంద్తో పాటుగా మిగతా కమిటీ సభ్యులైన భారతి, శారద, జ్యోతి గురుకులంలో మధ్యాహ్న భోజనంను భుజించి అనంతరం అన్నం పలుకగా ఉందని, దొడ్డుగా తయారైందని వారు తేల్చి చెప్పేశారు. వారు బియ్యాన్ని పరిశీలిస్తే సన్న బియ్యంలో కాస్త దొడ్డు బియ్యం కూడా కనిపిస్తున్నాయని వారు గమనించడం జరిగింది. ఈ సందర్భంగా వారు గురుకులం టెన్త్ విద్యార్థులతో మాట్లాడుతూ ఫిర్యాదుల పెట్టే ఈ గురుకులంలో ఎక్కడ ఏర్పాటు చేశారు, తెలంగాణ స్టేట్ ఫుడ్ కమిషన్తో పాటుగా సంబంధిత జిల్లా పై అధికారుల పేర్లు, వారి నంబర్లు విద్యార్థుల తల్లిదండ్రులు తెలుసుకునే విధంగా సమాచార బోర్డును ఎందుకు ఏర్పాటు చేయలేదని వారు అడిగి తెలుసుకున్నారు. ఏదేమైనా విద్యార్థులకు తెలంగాణ స్టేట్ ఫుడ్ కమిషన్ చట్టంపై ఫిర్యాదుల పెట్టెపై స్టేట్ ఫుడ్ కమిషన్ సభ్యుడు ఆనంద్ పూసగుచ్చినట్లుగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా వారు మొక్కలను నాటారు.
కాంట్రాక్టే కదా
ఎస్ సార్, టెండర్
చేసినాయి.
లేదు సార్.
ఉల్లిగడ్డ ఎంత
అంటే కొంచెం పైన ఇట్లా ఉంటే దాన్ని తీసేసి.
అమ్మా, ఉల్లిగడ్డలు ఖరాబ్ అయినాయి, ఉల్లిగడ్డలు ఖరాబ్ అయినాయి.
ఈ కార్యక్రమంలో D R D O Kausalya, D E O Vasanthi, M P D O doctor Lekkala Arundhati, M E O Chaduvula Satyanarayana, ఉమ్మడి జిల్లా R C O Y Manohar Reddy, R I Rambabu, పల్లె దవాఖానా వైద్యాధికారిని వనమాల, ప్రిన్సిపాల్ ఓదెల మల్లయ్య, గ్రామ కార్యదర్శి వేణు, ఈజీఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అశోక్, ఇట్రా ఇట్రా సార్ రమ్మను.
అది ఉడకంగానే కొంచెం లావు కూడా అవుతుంది సార్ అది రైస్.
అవుతుంది సార్. అంటే ఇక దాని ఫిజియాలజీ అంతే. ఇప్పుడు దాన్ని మనం మన మన స్పెసిఫికేషన్ ప్రకారం వన్ టు మంత్స్.
మనం ఉదయం ఉదయం పులిహోర కదా, కొంచెం ఉంది కదా.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ పోసి
ఇంకొంచెం.
మళ్ళీ ఆడ మెత్తగా అవుతుంది.
గ్రెయిన్
అశోక్
అయితే సార్ మనకి
తక్కువ అయితే కొద్దిగా పలక అవుతుంది.
ఇటు ఇటురా.
ఇవాళ వచ్చిన బియ్యం కూడా టూ డేస్
కొంచెం మీరు ఇటు
అశోక్,
పంపించేసినాం. సన్న బియ్యం రైస్ మనకి మన దగ్గర నుంచి హైదరాబాద్కి వెళ్ళినాయి వచ్చినాయి.
ఈ ఈ రైస్ ఏమో సన్నగా ఉన్నాయి, సారు సన్న బియ్యమే అంటారు. ఇప్పుడు మేము మాకు వండిండ్రు కదా సన్న బియ్యం, తెల్ల బియ్యం తిన్నాం, ఆ దొడ్డు పలిగినట్టు వచ్చింది.
ఇక్కడ ఏంటంటే
కారణం ఏంది? ఇవే బియ్యంగా ఉమ్, కారణం ఏంది?
ఇవే సార్.
ఏదైనా పలుకు పలుకు అయింది, ఎందుకని మెత్తగాలే.
నీళ్ళు తక్కువైనాయా?
అయితే ఇవి కొత్త బియ్యం సార్. మనం కొంచెం కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా.
ఎక్కువైతే గట్టిగా వస్తుంది, పలుకు వస్తుంది. కొద్దిగా ఎక్కువైతే ముద్ద ముద్దలు ఉంటాయి.
నానబెట్టి
అంటే బియ్యం పాత బియ్యం తెప్పియాల,
పాత బియ్యం పెట్టారు.
అంతే కదా.
అంతే అంతే.
కారణం కొత్త బియ్యం కావాలి.
ఇప్పుడు మన జూన్ నుంచినే ఈ ప్రాబ్లం, జూన్ నుంచినే ఇట్లా వచ్చింది కొత్త బియ్యం.
అంటే ఏమన్నా నానబెడితే
ఇవి మన మనం రబీలో తీసుకున్న ప్యాడీకి సంబంధించిన రైస్ సార్ కొత్తవి.
సార్ ఈ గ్రెయిన్లో కూడా కొన్ని ఏంటంటే సార్, ఇప్పుడు బీపీటీ లాంటి సోనా మసూరి లాంటి వెరైటీ ఏమో మనం ఎంత వండినా కూడా అవి పగలవు,
మొన్న లాస్ట్ లాస్ట్ సీజన్
ఉమ్,
గ్రెయిన్ షేప్లోనే ఉండదు అన్నం కూడా.
ఉమ్.
ఉండి ఇంకా కొన్ని సన్న వెరైటీస్ ఎలా ఉంటాయంటే అవి పగిలి బరస్ట్ అయ్యి గ్రెయిన్ కొద్దిగా దొడ్డుగా లావుగా అనిపిస్తుంది. కానీ అది సన్న బియ్యం కాదని కాదు, దాని క్వాలిటీ అది.
అదే సార్, ఇప్పుడు మనం గవర్నమెంట్ సన్న బియ్యం అన్నం సన్నం ఉండాలని మనం సప్లై చేస్తాం.
అది మంచి కూడా క్వాలిటీ.
నా కాన్సెప్ట్.
అవును మేడం.
నువ్వు ఇదే సప్లై చేయాలని తెలియదు కదా, గవే సప్లై చేస్తే అయిపోద్ది కదా.
అవును సార్, అదే.
నేను అనేది ఏంటంటే మన ఉద్దేశం పిల్లలకి సన్న బియ్యం పెట్టాలనే కాన్సెప్ట్.
ఓకే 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 అదే సార్, అదే.
మన ఉ- ఉద్దేశం ముఖ్యం. ఆకారం సన్నం ఉన్నాయనేటువంటి ఉద్దేశం కాదు. సన్న బియ్యం ఉండడం వల్ల పిల్లలు కడుపు నిండా తినాలి, అది మా ఉద్దేశం కానీ ప్రభుత్వ ఉద్దేశం కానీ.
అవును సార్, అదే అదే కాన్సెప్ట్ అదే.
ఈ బియ్యం ఇట్నే ఉంటాయి సార్ దొడ్డు కానీ కాదు కదా, ఆ బియ్యమే సప్లై చేస్తే సన్నం మంచిగా తింటారు కదా,
ఓకే సార్, అదే అదే అంటే ప్యూర్ బీపై బీపీటీ లాంటి వెరైటీనే మనం ప్రొక్యూర్ చేసుకోవాలి.
దానికి
B
అయితే ఏంటంటే రైతులు
ఏమైనా ప్రాబ్లమా?
pure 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 Sona variety అని
మనకేంటంటే రైతులు వేరే ఇచ్చినా కూడా సన్న తీసేసుకుంటున్నాం అట్లా.
ఇది ఎలా ఉంటుంది అంటే సన్న వెరైటీ లోపల రైతు ఎట్లా పోతాడంటే కొన్ని ప్రొడక్షన్ ఎక్కువ ఉందనుకోండి, దిగుబడి ఎక్కువ వచ్చింది అనుకోండి, సన్నగానే ఉంటాయి, దాన్ని ప్రిఫర్ చేస్తాడు.
ప్యాడీ
ఇప్పుడు బీపీటీ లాంటి వెరైటీస్ ఉన్నాయనుకోండి, దాని డ్యూరేషన్ ఎక్కువ తీసుకుంటుంది, దాని దిగుబడి తక్కువ ఉంటుంది, దాన్ని తీసుకోవడానికి రైతు తీసుకోవడానికి సుముఖంగా ఉండడు.
ఈల్డింగ్ తక్కువ.
ప్లస్ అవి కూడా మన కాస్ట్ కూడా వడ్లు కూడా కాస్ట్ ఎక్కువ సార్.
ఇవన్నీ కారణాలు వస్తాయి.
ఎక్కువ సన్నాలన్నీ బయటికి వెళ్ళిపోయినాయి సార్. మన దగ్గరికి కొన్ని వచ్చినాయి అనమాట.
బయటికి వెళ్తే అవునవును ఇప్పుడు ఇప్పుడు వస్తాయి.
అంతే, చాలా తక్కువ వచ్చినాయి.
మీకు ఐదు వందల రూపాయలు
ఆ, ఆ.
బయట రేటు సార్, మార్కెట్ రేట్ లేకుండా
రైతులకు మనం గిట్టుబాటు ధర పెంచినాం కాబట్టి.
దాదాపు మన వరంగల్లోనే మన వరంగల్ ఇంకో రెండు మూడు డిస్ట్రిక్ట్స్లో సన్నే పెట్టినాం సార్.
అవును,
మన దగ్గర నుంచి దాదాపు టెన్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళింది మొత్తం వరంగల్ దగ్గర
అవును, లాస్ట్ టైం వరంగల్ వచ్చినాయి.
మార్కెట్ రేట్ లేకుంటే మన దగ్గర ఎంఎస్పి గురించి మన దగ్గరకు వస్తారు, లేకపోతే బయటకే చూస్తారు రైతులు
నుంచి.
ఓకే, మీరు సన్న బియ్యంను మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అసలు కమిషనర్ లెవెల్లో మేము మాట్లాడతాం.
ఆటోమేటిక్గా.
నా ఉద్దేశం, మా ఉద్దేశాన్ని గమనించండి, మా ఫుడ్ కమిషన్ ఉద్దేశం పిల్లలు సన్న బియ్యం తినాలి.
అవును అవును అదే.
ఇవన్నీ ఇవన్నీ ఎఫర్ట్
ఈ ఈ ఈ ఈ క్వాలిటీ మనం సరిపోతలేదు అన్నప్పుడు బీపీటీని సప్లై చేయడానికి ప్రాబ్లం ఏంది?
ఫోర్టిఫైడ్.
మీకు ఆర్థిక పరమైన సపోర్ట్ కావన్నా, ఇక్కడ మనకు స్టాక్ లేదా, లేనప్పుడు ఏం చేద్దాం? మీ చేతుల్లో లేదు, మన చేతుల్లో లేదు, పై లెవెల్ మేము డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా.
అయ్యా రైతులు బీపీటీ వైపు మరలించాలి మనం.
అది నీ చేతులు లేదు కదా,
నా చేతి లేదు, రైతు చేతిలో ఉండదు.
ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి.
గవర్నమెంట్ చేయాలి
గవర్నమెంట్ ఆ రైతులు లేదు, వాళ్ళు పోరు, అవసరం అంటే వెయ్యి రూపాయలు పెట్టి కొని సప్లై చేస్తారు కావచ్చు.
చేస్తారు.
అది మన డ్యూటీ కాదు కదా.
అయితే గవర్నమెంట్ తరఫున ఇంకోటి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఇవ్వడం అన్నటువంటిది ఒక పెద్ద అచీవ్మెంట్. దాని వైపు వెళ్ళడానికి చాలా అవకాశాలు.
మనం మనం ఏంటంటే ఈ బియ్యము పలుకు వస్తుంది, దొడ్డు వస్తున్నాయి అనేటువంటి రిపోర్ట్ మీరు పంపండి, మేము పైన డిస్కస్ చేసే అవకాశం ఉంటుంది. మనం అనుకున్న రీచ్ కావట్లేదు కదా, మనం కాన్సెప్ట్ని రీచ్ కావట్లేదు, అది పాయింట్ నేను అనదలుచుకున్నాను.
పర్పస్ సాల్వ్ అయితే చేస్తున్నాను.
ఒకసారి స్టీమ్ రైస్ కూడా సప్లై చేశాం సార్ సన్నే దాంట్లో బాగుంది. అప్పుడు మాకు ఈ మెత్తగా కూడా ఈ ప్రాబ్లం ఇష్యూ రాలేదు.
అది వండితేనే అర్థమైంది, చూస్తే ఎవరికి అర్థం కాదు.
Steam rice sir.
మాది తెలంగాణ స్టేట్ ఫుడ్ కమిషన్ నుంచి వచ్చింది, ఓకేనా? ఏం commission? State Telangana state food commission, ఓకేనా? సార్ పేరు శ్రీనివాస్ రెడ్డి గారు చైర్మన్, నా పేరు ఆనంద్, నేను member, commission member. Bharathi madam member, Sharada member, oh madam, Jyothi madam, ఓకేనా? నలుగురు మెంబర్లు చైర్మన్. ఈరోజు మన జిల్లాకు ఫుడ్ కమిషన్ అన్నీ కూడా పరిశీలించడానికి వచ్చినాము.
అందులో గ్యాస్ లేదు కదా.
ఫుడ్ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేసిన చేసి చేసిందంటే ఆహార భద్రత చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ప్రతి భారత పౌరుడు ఆహారం తినే హక్కును, అది పౌష్టికమైన ఆహారం తినే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. చదువుకునే హక్కు ఉంది కదా, అంతేనా? చదువుకునే హక్కు ఉంది, ఓటు హక్కు ఉంది, మన అమ్మా నాన్నలు వంద రోజుల పని చేసే హక్కు ఎట్లా ఉందో ఫుడ్ తినేటువంటి హక్కు కూడా రాజ్యాంగం ఇచ్చింది, అంతేనా? ఇప్పుడు మీ అందరికి మెను ఉందా? మెను ఉందా? మెను ఏ రోజు ఏం పెట్టాలో చూస్తున్నా మీరు? అది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆహార భద్రత చట్టంకి వచ్చింది. అంటే మీకు ఏమి తినాలి, ఏమి తింటే మీకు ఎన్ని క్యాలరీస్ బలం వస్తుంది అనేది చట్ట ప్రకారం మీకు వచ్చినటువంటి హక్కు. అర్థమైంది కదా? మీరు అందరూ బాగా తినాలి, మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పౌష్టికమైన ఆహారం తిని బాగా ఉండాలి అని ఆ మెనూ ఏర్పాటు చేసి ఇంతమంది ఆఫీసర్లు వచ్చిండ్రు జిల్లా నుంచి, మా కమిషన్ కూడా వచ్చింది అంటే ఈ చట్టం ఎట్లా అమలు అవుతుందని చూడడానికి.
అడుగుండి మేడం.
అర్థమైందా? కాబట్టి మీకు ఈ చట్టం మీద అవగాహన ఉండాలంటే మీరు ఏమైనా బాగాలేనప్పుడు అడిగేటువంటి హక్కు ఉంటుంది మీకు. అడుగుతున్నారు ఎప్పుడైనా బాగాలేకుంటే కంప్లైంట్ బుక్ ఉందా, బాక్స్ ఉందా? ఇప్పుడు మీకు ఏమైనా అన్నం బాగాలేదు, కూర బాగాలేదు, కంప్లైంట్ బాక్స్ ఉందా? ఏడుంది?
ఎక్కడ వేస్తారు? మా కంప్లైంట్ బాక్సులు ఎప్పుడన్నా మీరు వేసిర్రా? చిట్టీలు రాసిర్రా?
Committee meeting, food committee meeting. Problem
food committee meeting అప్పుడు అడుగుతారు. ఫుడ్ కమిటీ మీటింగ్ ఎప్పుడైతుంది? ఎవరెవరు ఉంటారు?
food leader.
Cook leaders ఉంటారు. మీ పేరెంట్స్ వస్తారా? ఎప్పుడన్నా మీ పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా మాట్లాడతారా? ఫుడ్ గురించి బాగాలేదు అయితే అడిగేది. ఇప్పుడు ఫుడ్ ప్రాబ్లం లేనప్పుడు అడగాలి అనేటువంటిది మీకు తెలుసా? మరి టీచర్లు మీరు గట్టిగా అంటారు, బెదిరిస్తారు. మీ ప్రిన్సిపాల్ అన్నాడు, అప్పుడు ఎట్లా నోరు మూసుకొని ఎత్తుంటే ఎంత తింటారా? ఏం చేస్తారు? ఈ చట్టంలో ఏం చెప్తుందంటే బోర్డు మీద మీరు ఎవరి పై అధికారికి ఎవరో కంప్లైంట్ చేయండో అధికారి పేరు ఫోన్ నంబర్ కూడా ఉండాలి. ఇక్కడ ఎక్కడన్నా ఉందా? లేదు. ఎందుకు? మీకు భోజనం లేనప్పుడు, బాగా లేనప్పుడు, కూర బాగాలేనప్పుడు, పురుగులు వచ్చినప్పుడు మీ రోజు టీచర్లు ఉన్నారు, మీ ప్రిన్సిపాల్ ఈయనే ఉన్నాడు, అట్ ఎవరా మీకు ఇదే ఎక్కువ అన్నాడు అనుకో, మీకు ఎవరికి చెప్పాలో అర్థం కాదు. అవునా? ఈ చట్టం ఏం చెప్తుంది అంటే అక్కడ బోర్డులోను అధికారుల పేరు, అధికారి ఫోన్ నంబరు, ఎవరు కంప్లైంట్ కంప్లైంట్ చేసేటువంటి అధికారుల పేర్లు రాసి ఉండాలి. ఉందా? లేదు. రెండవది, బాక్స్లో మీ బాధలు, మీ సమస్య, కూర బాగాలేదని మీ పేరు రాయకుండా క్లాసులో బాక్సులు వేయాలి, ఫిర్యాదుల బాక్స్ ఉండాలి. ఇవన్నీ చట్టములో పొందుపరిచిండ్రు బాగా. ఓకేనా? మీకు ఉన్నటువంటి హక్కు ఏమనుకున్నాం? హక్కు. ఇది పౌష్టికమైన ఆహారం తినేటువంటి హక్కు ఎవరిచ్చిండ్రు? రాజ్యాంగం ఇచ్చింది, పార్లమెంట్ ఇచ్చింది. అంతేనా? ఎవరు దయాదాక్షిణ్యం మీద రాలేదు, ఏదో పథకాలు కొన్ని తీస్తారు పోతారు. చట్టం హక్కు ఇచ్చింది కాబట్టి మీరు మీ తల్లిదండ్రులకు ఎప్పుడైనా మీ పేరెంట్స్ కమిటీలో కూడా దీని మీద డిస్కస్ చేయాలి. ఓకేనా? మాకు ఇది బాగాలేదు, వాళ్ళు ఒకవేళ బాగాలేకుండా వాళ్ళు పైకి చెప్తారు. ఓకేనా? కాబట్టి మనం ఈ చట్టం పట్ల మనకు కూడా అవగాహన ఉండాలి. మీరు కూడా బాగా తినాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యం బాగా లేకుంటే మంచి చదువు జ్ఞానం రావాలంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం కావాలి? ఫుడ్ కావాలి. అంతేనా? అందుకే ఫుడ్ను రాజ్యాంగం హక్కుగా ఇచ్చింది. కాబట్టి మేమందరం ఈరోజు వచ్చినాం, కమిషన్ కూడా పరిశీలించడానికి వచ్చినాం. మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. అన్నం అన్నం కడుపు నిండా పెడుతురా? వాష్రూమ్స్ బాగున్నాయా? డ్రింకింగ్ వాటర్ బాగా సప్లై అవుతుందా?
చెప్పండి
అన్నీ ఎస్సారేనా?
నో నో ఏమన్నా ఉన్నాయా?
ఏమన్నా నో లేవు?
లేదు.
చెప్తాను.
అన్నీ బాగానే ఉన్నాయి మేడం.
కానీ
టేస్ట్ టేస్ట్ కడుపు నిండా పెడుతురా?
టేస్ట్ బాగానే ఉంది.
మరి నీ బొగ్గలు ఎందుకు లోపలికి ఉన్నాయి?
రైట్. ఇప్పుడు హెల్దీ ఉన్నటువంటి వ్యక్తులు ఎంత హెచ్బి పర్సెంటేజ్ ఉండాలో తెలుసా? రక్త శాతం ఎంత ఉండాలి?
హిమోగ్లోబిన్ ఎంత ఉండాలి? హిమోగ్లోబిన్ ఎన్ని గ్రామ్స్?
హెమోగ్లోబిన్ ఎంత పర్సెంటేజ్ ఉండాలి?
ఆడపిల్లలు బాగా చెప్పిండ్రు.
కరెక్టే.
మీరు టెన్త్ క్లాస్ వాళ్ళు కదా,
ఆయన ఆయన చెప్పాడు, మళ్ళీ పైకి అనలేక.
చెప్పినా
చెప్పినా చెప్పాడు సార్.
చెప్పు చెప్పే, ఎన్ని గ్రామ్స్ ఉండాలి?
తక్కువ చెప్పేయండి.
చెప్పినా కదా, బాగా చెప్తున్నారు. ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంటేజ్ టు ఎంత ఉండాలి? ఫోర్టీన్, అంతేనా? పన్నెండు నుంచి పద్నాలుగు శాతం హెచ్పి పర్సెంటేజ్ ఉంటే ఎట్లున్నట్టు? హెల్దీగా ఉన్నట్టు. మీ బ్లడ్ టెస్ట్ చేసి అందరూ ఎంత పర్సెంటేజ్ ఉన్నది? ఒకసారి పన్నెండు శాతం మీద ఉన్న వాళ్ళు చేయలేము. పన్నెండు శాతం అబద్ధం చెప్తారా? కరెక్టేనా? చేతులు కింద పన్నెండు లోపల ఉన్న వాళ్ళు చెప్పు, ఏం కాదు, భయపడ.
ఎంత చూసి లేప నీళ్ళు చెప్పేది.
నువ్వు దేనికి లేపలే? నువ్వు లేపినావా?
లేదు, నువ్వు ఒకటి రా, పన్నెండు లోపల అన్నావు ఇక్కడ ఒకసారి నువ్వే. నేను నిజంగా నవ్వు ఊరికే చేయెత్తున్నావు అనుకుంటున్నాను.
ఎప్పుడు చేసింది మీకు టెస్ట్?
బాగానే ఉంది కానీ ఈయన బ్లడ్ బాగానే ఉంది సార్.
గుడ్. హండ్రెడ్ పర్సెంట్ పన్నెండు శాతం ఉండాలా. ఇప్పుడు మీ దగ్గర సగం మందే కనిపించారు, మీరు చేతులు ఎత్తిన వాళ్ళు ఇంకా సగం మంది లేపలే. అంటే ఇక మీరు హెల్తీగా లేనట్టే. కాబట్టి మీరు హెల్తీ ఉండాలని ఈ ఫుడ్ కమిషన్ కానీ సార్లు ఇంత కష్టపడి, అవునా కదా, ఆ కూరగాయలు పంచే వాళ్ళు లేకుంటే వంట చేసేవాళ్ళు కష్టపడి మీ కొరకు మీరు అందరు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా చదువుకోవాలనే వాళ్ళంతా ఇంతమంది ఆఫీసర్లు అందరూ ఉన్నది ఎవరి కోసము? మీకోసమే. ఇవాళ డిఎస్ఓ గారు మన బియ్యం పంచే సార్ వచ్చిండ్రు, ఇవాళ డిఓ మీరు చదువు చెప్పే మేడం వచ్చింది, మీ జిల్లాలో ఎట్లా చదువు చెప్తున్నారు, ఇవన్నీ చెక్ చేసే పీడీ డిఆర్డిఏ గారు వచ్చిర్రు. ఓకేనా? కేవలం మీరు ఆరోగ్యంగా ఉండాలి. మా కమిషన్ అంతా హైదరాబాద్ నుంచి వచ్చినాం. ఎవరి కోసం వచ్చినాం? మీరు బాగా తినాలి, మంచి ఆరోగ్యకరంగా ఉండాలి, మంచిగా చదువుకొని మంచి ప్రయోజకులై ఇగో ఇట్లాంటి పెద్ద పెద్ద జిల్లా ఆఫీసర్లు కావాలా. ఓకేనా? మంచి ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలంటే ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం ఉంటే జ్ఞానం వస్తుంది, చదువు వస్తుంది. ఓకేనా? ఇంకేం?
నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, అడగనా? ఎవరన్నా వచ్చి మీకు ఇంతవరకు ఇలా ఎవరన్నా చెప్పారా? సో సార్కి మంచి క్లాప్స్ కొట్టండి.
సో నాలెడ్జ్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఏంటి హక్కు? ఏంటి చదువుకునే హక్కులాగా ఇది కూడా ఒక హక్కే. నేర్చుకున్నారు కదా కొత్త విషయం. మరి రేపటి నుంచి అంతా మంచిగా చూసుకోండి, బాగా తినండి.
మిగతా ఫ్రెండ్స్ కూడా చెప్పండి విషయాలు.
ఓకే.
దీన్ని ఏమంటారు? ఏం ఏం యాక్ట్ అంటారు? ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అంతేనా? Food Security Act two thousand thirteen,
ఆహార భద్రతా చట్టం.
thirty.
ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు ప్రకారం మనకు హక్కు వచ్చింది. ఓకేనా? సమాచార హక్కు చట్టం ఉంది కదా, సమాచారం ఎట్లా తీసుకోవాలో తెలుసా మీకు? తెలుసు, విన్నారా సమాచార హక్కు చట్టం? మీకు జనరల్ అదే సబ్జెక్ట్ రాలేదు. ఓకే, కొన్ని హక్కులు ఉన్నాయి రాజ్యాంగం, ఇది కూడా ఉంటుంది. ఓకేనా? Okay, thank you.